ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెరపైకి కొత్త సీఎం, కాంగ్రెస్ లో లక్కీ ఛాన్స్ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. తెలంగాణలో ఎంపీ ఎన్నికల వేడి భగ్గుమంటుంది. నువ్వా నేనా అంటూ పార్టీలు ఎన్నికల రణరంగంలో తలపడుతున్నాయి. ఈ క్రమంలో 14 సీట్లు గెలవడమే టార్గెట్ గా వెళ్తున్నట్టు కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంపైనర్ స్పీడ్ పెంచేశారు. ఇక ఆయా పార్లమెంట్ సెగ్మెంట్ లో పర్యటించిన అభ్యర్థులపై విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఈ క్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అర్హతలు ఉన్నాయంటూ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. లోక్సభ ఎన్నికల అనంతరం తెలంగాణ రాజకీయాల్లో పెను మార్పులు సంభవించబోతున్నాయని ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్న వేళ కోమటిరెడ్డి సీఎం అర్హతపై రేవంత్ చేసినటువంటి కామెంట్స్ వెనుక ఉద్దేశం ఏంటి అనేది రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన సీఎం ఈ అంశాలు మరోసారి ఆసక్తిగా రీతిలో స్పందించారు. మీడియా మిత్రులు దాన్ని మాత్రమే పికప్ చేశారు. ఇక కోమటిరెడ్డి సీఎంకు కావాల్సిన అర్హతలు అన్నీ ఉన్నాయని తాను చెప్పిన సందర్భాన్ని అర్థం చేసుకోవాలని రేవంత్ రెడ్డి అన్నారు. తాను ఆ వ్యాఖ్యలు చేయడానికి ముందు రోజు కోమటిరెడ్డి బ్రదర్స్ ముఖ్యమంత్రి మస్కా కొడుతున్నారు. ఇక మంత్రి పదవి కోసం సీఎం కాళ్ళు పట్టుకుంటారు అంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఓ స్టేట్మెంట్ ఇచ్చారు. వాటిపై తాను స్పందిస్తూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ కోసం మంత్రి పదవిని త్యాగం చేయడంతో పాటు ఆమరణ నిరాహార దీక్ష కూడా చేశాడు. ఉమ్మడి ఏపీలోనే ఆయన మంత్రిగా పనిచేశారు. ఇన్ని అర్హతలు ఉన్న ఆయన మస్కా కొట్టాల్సిన అవసరం లేదు, వారికి అర్హత లేదు అన్నట్లు జగదీష్ రెడ్డి చేసిన విమర్శలపై తాను కౌంటర్ ఇచ్చాను. జగదీష్ రెడ్డి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు. మీరు కేసీఆర్ సారాలో సోడా కలిపి మంచి తెచ్చుకున్న మంత్రి పదవి తెచ్చుకున్నారు కాబట్టి అందరినీ అలాగే అనుకోవడం మంచిది కాదని తాను కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్న అర్హతలు చెప్పారన్నారు. దీన్ని మీడియా మిత్రులు తన మాటల్లో కోమటిరెడ్డి సీఎం అర్హత ఉంది అనే మాటలు పికప్ చేశారన్నారు. తాను ఇప్పుడు కూడా చెప్తున్నారు, వెంకటరెడ్డి కాంగ్రెస్ కమిటెడ్ వరకు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి కోసం ఫైరవీలు చేసుకునే అవకాశం ఉంటుందా? కాంగ్రెస్ లో అందరం సమిష్టిగా పనిచేస్తున్నామని అన్నారు. మొత్తానికి మరో.